గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవడమే కాదు, ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్ని గెలిపించుకొని ఉమ్మడి పాలమూరు జిల్లాను అద్భుతంగా అభివృద్ధి చేయడానికి పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, గత ఎన్నో సంవత్సరాలుగా చేయాలనుకున్న పనులు కావచ్చు, అవన్నీ శీఘ్రగతిన చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పం చేసుకున్నారు. అందుకే ఎన్నిసార్లు రమ్మన్నా తన సొంత నియోజకవర్గానికి వారు వస్తున్నారు. ఎటువంటి భేషజాలకు తావు లేకుండా నేను ముఖ్యమంత్రిగా ఉన్నా సరే పాలమూరు బిడ్డను కాబట్టి ఇక్కడ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి, ప్రజలకు విడమర్చి చెప్పడానికి ఒక అద్భుతమైన అవకాశం మన ముందర ఉన్నది. దాన్ని చేజార్చుకోవద్దు అన్న ఒక సంకేతం ఇవ్వడానికి వారు నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా. అయ్యా, ఈరోజు మనకు పార్లమెంట్ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి గారే. ఎందుకు అంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో అనేక అద్భుతమైన ప్రాజెక్టులు మన జిల్లాకు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే ఐదు నెలల కాలంలో ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు శంకుస్థాపనలు జరిగినాయి, కొన్ని శాంక్షన్స్ జరిగినాయి, కొన్ని కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, యాభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మన మహబూబ్ నగర్ పార్లమెంటుకే ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగబోతూ ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పార్లమెంటు నియోజకవర్గాన్ని కూడా ఒక ప్రిస్టేజ్గానే భావిస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాల కన్నా కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి అత్యధికమైన మెజార్టీ రావాలని చెప్పి వాళ్ళే స్వయంగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి వస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి ముఖ్యమంత్రి గారు రావాల్సిన అవసరం ఉంది ఏముంది? అదే తేడా మిగతా నాయకులకు మన ముఖ్యమంత్రి గారికి. ఢిల్లీకి రాజైనా కన్నతల్లికి కొడుకే. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నా మహబూబ్ నగర్ జిల్లాను, నా మహబూబ్ నగర్ పార్లమెంటును, నాగర్ కర్నూలు పార్లమెంటును గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఉంది కాబట్టే తానే స్వయంగా వచ్చి నామినేషన్ దాఖలు చేస్తున్నాడు. ప్రజల్లో ఒక నమ్మకం కలిగించడానికి డెబ్బై ఏండ్లుగా మనం నష్టపోయినాం, ఇప్పుడు నేనున్నా మీకోసం ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక తండ్రిగా మా పాలమూరు బిడ్డలను ఆదుకుంటా, నా పాలమూరును అభివృద్ధి చేసుకుంటా అని ఒక సందేశం ఇవ్వడానికి వాళ్ళు వస్తున్నారు. మిగతా నాయకులకు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న తేడా ఇదే. తన పుట్టిన ఊరు కోసం, తను గెలిపించిన నియోజకవర్గం కోసం, తను పెరిగిన పాలమూరు జిల్లా కోసం ఎటువంటి పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎన్ని వేల కోట్ల రూపాయలన్నా ఖర్చు పెట్టి మహబూబ్ నగర్ను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చిల్లర మల్లర రాజకీయాలకు అతీతంగా దేశంలోనే మన జిల్లాను నెంబర్ వన్ జిల్లాగా మార్చడానికి విద్యా ఉపాధి రంగాల్లో అనేక వేల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి తను సిద్ధంగా ఉన్నాడు. అలాగే గత పది సంవత్సరాలుగా అరకొర నిధులతోటి పర్మిషన్స్ లేక ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా శరవేగంగా పూర్తి చేసి మహబూబ్ నగర్ జిల్లాకు ప్రతి ఎకరాకు సాగునీరు అందించడానికి కృతనిశ్చయంతో ఉన్నాడు. అందుకే జిల్లా ప్రజలు నేను కోరుతా ఉన్నా, భగవంతుడు ఒకటేసారి వరం ఇస్తాడు. మనకు జీవితంలో ఒకటో రెండో సార్లు అవకాశం వస్తుంది. పాలమూరు బిడ్డలకు అటువంటి అవకాశం వచ్చింది. భగవంతుడు వరం ఇచ్చి మన బిడ్డను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిండు.
ముఖ్యమంత్రిగా ఎటువంటి శశభిషలకు తావు లేకుండా, ఎవరు ఏం విమర్శ చేసినా పట్టించుకోకుండా, డెబ్బై ఐదేండ్లుగా వెనుకబాటుతనంతో, కరువుతోటి, వలసలతోటి బాధపడుతున్న పాలమూరు అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు స్వాంతన చేకూర్చడానికి, అభివృద్ధి ఫలాలు అందించడానికి తాను సిద్ధంగా ఉన్నాడు. మరి పాలమూరు మహబూబ్ నగర్ నియోజకవర్గ ఓటర్ సిద్ధంగా ఉన్నాడా లేదా అనేది ఇప్పుడున్న ప్రశ్న. దీని రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, మళ్ళా రెండు వేల పద్నాలుగు ఉప ఎన్నికల్లో, రెండు వేల పద్దెనిమిదిలో మెదక్ పార్లమెంట్లో కేసీఆర్ గారి అభ్యర్థి పార్టీని గెలిపిస్తే యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు అక్కడ జరిగినాయి. మీరు వెళ్ళి చూడొచ్చు ఎంత అద్భుతంగా పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి జరిగి.